పేదరికం కారణంగా అమ్మాయిలను పెద్ద చదువులు చదివించలేకపోతున్నారు తల్లిదండ్రులు. చదివిస్తే పెళ్లి చేయడం మరో అతిపెద్ద ఆర్థిక భారమవుతుందని ఇంటికే పరిమితం చేస్తున్నారు. అయితే తమ కాళ్లపై తాము నిలబడాలి, కుటుంబాలకు ఆసరాగా ఉండాలనే అమ్మాయిలెందరో ఉన్నారు. అలాంటి వారందరికీ అండగా నిలబడుతోంది ఓ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ. వారి సాయంతో నైపుణ్యాలు నేర్చుకుంటూ కెరీర్లో రాణించేందుకు సిద్ధమవుతున్నారు ఆ పేదింటి అమ్మాయిలు. మరి ఆ కథేంటో తెలుసుకోవాలంటే కర్నూలు వెళ్లాల్సిందే.
వీరంతా పేదింటి అమ్మాయిలు. చదువుకోవాలి, కెరీర్లో రాణించాలనే లక్ష్యమే అందరిది. కానీ వ్యవసాయ నేపథ్యం, ఆర్థిక పరిస్థితుల కారణంగా కెరీర్కు స్వస్తి చెప్పి ఇంటికే పరిమితమయ్యారు. అయినా స్వశక్తిగా ఎదగాలనే సంకల్పంతో చిన్ననాడే ప్రయత్నాలు మొదలుపెట్టారు. వీళ్ల ఆసక్తికి అండగా నిలబడుతోంది మ్యాజిక్ బస్ అనే స్వచ్ఛంద సంస్థ. వారి సాయంతో ఇలా నైపుణ్యాలు నేర్చుకుంటూ కెరీర్కు బాటలు వేసుకుంటున్నారు ఈ అమ్మాయిలు. కర్నూలు వెనుకబడిన జిల్లాగా పేదరికం అధికంగా ఉన్న ప్రాంతంగా ఉంటుంది. ఇలాంటి చోట ఆడపిల్లలపై వివక్ష కూడా ఎక్కువే. వారికి చదువులెందుకని, ఒకవేళ చదివించినా పదో ఇంటరో వరకో చదివించటం, తర్వాత పెళ్లి చేసి పంపించేయటం ఇక్కడ మామూలే. ఇలాంటి ఎంతోమంది యువతులకు అండగా నిలుస్తోంది మ్యాజిక్ బస్ సంస్థ. ఏడు దేశాల్లో పనిచేస్తున్న ఈ సంస్థ కర్నూలులో పద్నాలుగేళ్లుగా యువతులకు ఉచితంగా శిక్షణ ఇచ్చి ఉపాధిని కల్పిస్తోంది.
Magic Bus is a international livelihood N G O sir. ఇది ఒకటి స్వచ్ఛంద సంస్థ అనమాట. Magic Bus is working in seven countries sir and twenty four states in India. And ప్రజెంట్గా ఇప్పుడు కర్నూలులో ఈ అసెంచర్ అనే ఫండర్ ద్వారా మేము ఇక్కడ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ మ్యాజిక్ బస్ మెయిన్ ఉద్దేశం వచ్చేసి చైల్డ్హుడ్ టు లైవ్లీహుడ్ అనమాట. ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉంటారో అటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు అనమాట ట్రైనింగ్.
మ్యాజిక్ బస్ అనే సంస్థ ద్వారా ఇప్పటి వరకు వెయ్యి మందికి పైగా యువతులకు ఉపాధి అవకాశాలు పొందారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసుండి కనీసం పదో తరగతి పాసై ఇంటి వద్ద ఖాళీగా ఉండి ఉద్యోగం అవసరమైన యువతులకు శిక్షణ ఇస్తారు. సర్టిఫికెట్స్, ఆధార్ కార్డు తీసుకెళ్తే మొదట కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత జాయిన్ చేసుకుంటారు. Communication skills, spoken English, art and craft సహా కంప్యూటర్ కోర్సుల్లో శిక్షణ ఇస్తారు.
పిల్లలకు జాబ్ పరంగా ఎంత నాలెడ్జ్ కావాలో అంత ఫుల్ ఫ్లెడ్జ్గా నాలెడ్జ్ చేసి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనం జాబ్కి పంపిస్తాం పిల్లలు. ఎన్ఐటి మెటీరియల్ ఇస్తాము మేము స్పోకెన్ ఇంగ్లీష్కి, కంప్యూటర్స్కి.
ఫస్ట్ పిల్లలు వచ్చేసి basic dropout candidates, tenth complete అయిపోయి inter dropout candidates, degree చదువుకొని కూడా ఎక్కడ జాబ్స్ అవైలబుల్ దొరకని వాళ్ళు వాళ్ళు మా దగ్గరకు వస్తారు. ఇంకోటి ఫైనాన్షియల్గా వెనుక ఉన్న వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తుంటారు సార్.
సో ఒక జాబ్ని అచీవ్ చేసి దాని నుంచి వీళ్ళు ఆ ఫ్యామిలీకి సపోర్ట్ చేసి వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నింటినీ దూరం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకి మేము లైక్ ఒక కౌన్సిలింగ్ లాగా చెప్తూ ఉంటాం.
చదువుతో పాటు ఆసక్తి ఉన్న వారికి క్రీడల్లోనూ శిక్షణ ఇస్తోంది మ్యాజిక్ బస్ సంస్థ. ఇంట్లో, సమాజంలోని పరిస్థితులు తట్టుకునేలా కౌన్సిలింగ్లు ఇచ్చి మనోధైర్యం నింపుతారు. ఇలా నలభై ఐదు రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి ఎన్ఐఐటి ద్వారా పరీక్ష పెట్టి సర్టిఫికెట్ ఇస్తారు. బయట సంస్థలతో మాట్లాడి అభిరుచికి తగ్గట్లు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు.
ఇక్కడ మాకు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తారు. తర్వాత ఇంటర్వ్యూ స్కిల్స్, అంటే మనం బయటకు పోతే ఎట్లా ఉండాలి ఫస్ట్ బేసిక్ అనమాట, అవి నేర్పిస్తారు సార్. తర్వాత ఈ కంప్యూటర్ కంప్యూటర్ కూడా బేసిక్ నాలెడ్జ్ అనమాట. వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇట్లా అన్నీ నేర్పిస్తారు సార్. ఏమన్నా చిన్న ఇష్యూస్ వచ్చినా ఎట్లా మనం సాల్వ్ చేసుకోవాలి. జాబ్ లేని వాళ్ళు ప్లస్ జాబ్ కావాలి మాకు ఖచ్చితంగా, మేము జాబ్ కావాలి మాకు ఇప్పుడు జాబ్ అంత అవసరం ఉంది అంటే కూడా ఇక్కడ ఇక్కడ వచ్చి కోర్స్ తీసుకొని ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జాబ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
మ్యాజిక్ బస్కి రావడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది సార్. ఇక్కడ టెన్త్ క్లాస్ సెకండ్ ఇయర్ అయిపోయిన వెంటనే పెళ్ళిళ్ళు చేస్తున్నారు సార్ పేరెంట్స్. అలా పెళ్ళిళ్ళు చేసి ఇంట్లో ఉండడం కన్నా ఇక్కడ మ్యాజిక్ బస్కి వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి భర్త పైన కానీ పేరెంట్స్ పైన కానీ ఆధారపడి ఉండకుండా మన కాళ్ళ మీద మనం ఉండి మనము అనుకునే గోల్కి మనం రీచ్ అవ్వాలి అనే పట్టుదలతో ఇక్కడ ఉండి నేర్చుకుంటే మనం సక్సెస్ఫుల్ అవుతాం సార్.
శిక్షణ తీసుకుంటూ చదువుకోవాలనుకునే వారిని సైతం ప్రోత్సహించి కళాశాలల్లో చేర్పిస్తోంది మ్యాజిక్ బస్ సంస్థ. ఇప్పటి వరకు ఇక్కడ శిక్షణ పొందినవారు కర్నూలు, హైదరాబాద్ సహా వివిధ పట్టణాల్లోని పలు సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. టెలికాలర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఉపాధ్యాయులు, బీపీఓలుగా పనిచేస్తున్నారు. టెక్ మహీంద్రా, ఈ కామర్స్ లాంటి సంస్థల్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఇక్కడికి వచ్చే యువతుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వారికి అన్ని విధాలా అండగా ఉంటున్నారు. ఇప్పటికే ఉద్యోగాలు పొందిన యువతులు సైతం ఇక్కడికి వచ్చి అమ్మాయిల్లో మనోధైర్యాన్ని నింపుతుంటారు. ఈ సేవల పట్ల యువతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మ్యామ్ వాళ్ళు చెప్పేటువంటి కేరింగ్, వాళ్ళు తీసుకునేటువంటి డౌట్స్ అయితేనేమి చాలా అంటే చాలా బాగా చెప్తారు సార్. వాళ్ళ పిల్లలు ఎట్లా ఉంటారో వాళ్ళకంటే ఎక్కువ కేరింగ్ తీసుకుంటారనమాట. డౌట్ సార్, డౌట్ అని చెప్పినా రాకపోయినా కూడా మీకు డౌట్ ఏముందమ్మా ఫస్ట్ చెప్పండి సార్, డౌట్ అంటే చెప్పండి, ఇట్లా చాలా ఏమంటారు సార్ మంచిగా తీసుకొని డౌట్ని కూడా క్లియర్ చేయడం, వాళ్ళు అడగడం చాలా మంచి కేరింగ్. అంటే సార్ ఇక్కడ సక్సెస్ కావడానికి వచ్చినాం కదా సార్. కింద మనం ఎంత లోతుగా అయితే మనం బాధపడి ఉంటామో అక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలా, జాబ్కి వెళ్ళాలనే ఒక మంచి ఆపర్చునిటీ సార్ ఇది. గొప్ప గొప్ప ఆపర్చునిటీ.
వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం, ఇంకా హ్యాపీనెస్ అనేది చెప్పలేనంత హ్యాపీనెస్ ఇస్తారు. Activities, life skills, communication skills అన్నీ నేర్చుకోవచ్చు ఇక్కడికి వచ్చాక. ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే ఫ్రెండ్షిప్ అనేది టీం వర్క్ చేయాలి, మనం అలానే కూర్చోకూడదు అనే కాన్ఫిడెన్స్, స్టేజ్ ఫియర్ పోగొట్టి మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుతారు ఇక్కడికి వచ్చాక.
అమ్మాయిని ఇంకా నీకు చదువెందుకు అంటే వాళ్ళందరితో వారించి ముందుకొచ్చింది కొందరైతే, పెళ్ళొద్దని కెరీర్ ముఖ్యమంటూ బాటలు వేసుకుంటోంది మరికొందరు. అయిన వాళ్లను కోల్పోయి బతుకు కష్టమవుతోంటే కుటుంబానికి పెద్ద దిక్కుగా మారి ఆసరా అవ్వాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కలలు కోసం దొరికిన సదవకాశం పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సంకల్పంతో సాధన చేస్తున్నారు ఈ అమ్మాయిలు.
మా డాడీ ఎక్స్పైర్
ఓకే, పర్లేదు పర్లేదు చెప్పు.
అయితే మా మమ్మీనే మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. మా ఫ్యామిలీ ఎవ్వరు సపోర్ట్ చేయలేదు. అమ్మాయి కదా ఎందుకు చదివియాలి తనని, వద్దు చదివించడం వద్దు అని చెప్పినారు సార్. ఓన్ మా నాన్నమ్మ వాళ్ళే అసలు చదువు, మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని అయితే చదివియాలి, నన్ను అయితే వద్దు, పెళ్ళి చేసి పంపించాలి అని అన్నారు. అయితే నేను మ్యారేజ్ చేసుకోను, నాకంటూ ఒక ఒకటి ఉండాలి, నేనంటూ ఇండివిజువల్గా ఒక ఐడెంటిటీ ఉండాలి నాకు ఈ సొసైటీలో అని నేను మా మమ్మీతో చెప్పి మా మమ్మీకి కన్విన్స్ చేసి నేను ఇక్కడి వరకు వచ్చాను సార్.
ఏం చదువుకున్నారు?
ఇప్పుడు డిగ్రీ కంప్లీటెడ్ సార్ నాది. నేను మా నార్మల్గా అయితే బయట కంప్యూటర్స్ నేర్చుకున్నాను టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత. అయితే అక్కడ నాకు ఏం యూటిలైజ్ అనిపించలేదు. ఇక్కడ నాకు మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేసినారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది గుడ్ ఫ్లాట్ ప్లాట్ఫామ్ సార్. ఇక్కడ నేను చాలా నేర్చుకున్నాను, technical skills, communication skills, spoken English అన్నీ నేర్చుకున్నాను సార్. ఒకవేళ నేను ఇప్పుడు ఇక్కడికి రాకుండా అప్పుడే మ్యారేజ్ చేసుకుంటే ఈరోజు నేను ఇవన్నీ నేర్చుకునేదాన్ని అస్సలు కాదు సార్.
నేను ఎందుకు జాబ్ చేయాలనుకుంటున్నా అంటే వాళ్ళు మా పిన్నమ్మోళ్ళు వాళ్ళందరూ వండుకొని పెళ్లి చేయండి పెళ్లి చేయండి అంటుంటే నేను అమ్మకి నమ్మకం ఇచ్చిన సార్, నేను ఏం వేస్ట్ చేయను, మా నన్ను నన్ను ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నన్ను నమ్మండి, నేను కంపల్సరీ చదువుకొని నేనేం వేరే పిల్లలాగా ఇట్లా అట్లా తిరగాను, కానీ చేస్తామా, నీకు ఒక సపోర్ట్ ఉండాలంటే ఎట్లా మా అన్న మా అమ్మకి సపోర్ట్ లే లేడు అనమాట. అందువల్లే నేను మా అమ్మకి ఒక సపోర్ట్ లాగా నిలబడి జాబ్ చేసి మార్నింగ్ పోతుంది నైట్ వస్తుంది మా అమ్మ. అందుకే మా అమ్మకి చేసుకున్నప్పటి నుంచి సుఖం లేదన్నమాట. అందువల్లే నేను సపోర్ట్గా ఉండి మా అమ్మకి ఒక ధైర్యంగా నిలబడాలనుకుంటే అంటే కొడుకులాగా ఒక నిలబడాలనుకుంటున్నాను సార్.
మా మా అమ్మ మా నాన్న ఇద్దరు ఫార్మర్సే సార్. బట్ అంటే చదువుకుంటే చ వాళ్ళు చదువుకోలేదు కదా సార్. వాళ్ళు చదువుకోలేనందుకు వాళ్ళకి బయట ప్రపంచం ఎట్లా ఉంటుందో ఎక్కువ తెలియదు కదా సార్. అందుకోసం నన్ను టెన్త్ దాకా చదివించినారు సార్. తర్వాత వద్దు అని అన్నారు సార్ బాబాయ్ వాళ్ళు, ఆడపిల్లలకి చదువు ఎందుకు అని అన్నారు సార్. బట్ ఒక వన్ వీక్ దాకా అన్నం తినకుండా బాగా ఫోర్స్ చేసి డాడీని ఎట్లో అట్లా ఒప్పించుకొని, బాబాయ్ వాళ్ళని అందరిని ఒప్పించుకొని ఇంటర్ కంప్లీట్ చేసిన సార్. ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వద్దు, అమౌంట్ హైయర్ ఎడ్యుకేషన్స్కి అమౌంట్ ఎక్కువ కావాలి కదా సార్, వద్దు ఇంకా నాకు తమ్ముడు చెల్లెలు ఇద్దరు ఉన్నారు సార్, వద్దు అని డ్రాప్ చేసినారు సార్ డాడీ. డ్రాప్ చేసినారు. ఇంకా ఖాళీగానే ఉన్నా సార్ ఇంట్లో. ఖాళీగా ఉంటే మా ఫ్రెండ్ ఇట్లా మ్యాజిక్ బస్ గురించి చెప్పింది సార్. మ్యాజిక్ బస్లో ఇట్లా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటుంది, ఫ్రీ కోచింగ్ ఉంటుంది అని తను చెప్పింది సార్. చెప్పినాక నేను ఇక్కడికి వచ్చిన సార్. మా డాడీ వాళ్ళని ఒప్పించుకొని ఇక్కడికి వచ్చిన. ఇక్కడ communication skills, computer skills, Excel, Word, power point అన్ని బాగా నేర్పించినారు sir. Different different types of games sir. గేమ్స్ని మన లైఫ్కి ఎలా కంపేర్ చేసుకోవాలో కూడా సార్ వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేసినారు సార్.
అమ్మాయికి పెళ్లి చేసి పంపించేస్తే తమ బాధ్యత తీరిపోతుందని కొందరు తల్లిదండ్రులే భావిస్తున్న రోజులివి. చిన్న వయసులోనే ఎన్నో అవరోధాలు దాటుకుని కెరీర్పై ఆశతో ముందుకు కదిలారు ఈ అమ్మాయిలు. అమ్మాయిలు అంటే భారం కాదు, ఇంటికి వెలుగులని నిరూపించాలని ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు.